24వ వార్డు కౌన్సిలర్గా గెలిపిస్తే కాలనీని అభివృద్ధి చేస్తానని బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కోట్రిక నాగలక్ష్మి శ్రీకాంత్ అన్నారు. సోమవారం మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా కోట్రిక నాగలక్ష్మి 24వ వార్డులోని సిసిఐ కాలనీలో ప్రచారం చేశారు. అయితే వార్డు వార్డులోని ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలిశారు. ఎన్నికల్లో తాను కౌన్సిలర్గా పోటీ చేస్తానని తెలిపారు. ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు. ఎన్నికల్లో గెలిపిస్తే కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
నమస్కారం అండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకే వేయాలి, బీఆర్ఎస్కే వేయాలి, కేసీఆర్ని గెలిపియాలి.
తప్పకుండా తీరాలి, తీరాలి.
ఎందుకంటే 1.5 సంవత్సరం తర్వాత మళ్ళీ కేసీఆరే కూర్చుంటారు కాబట్టి ఖచ్చితంగా కారు గుర్తుకేసి మొదటి అడుగు వేద్దాం, మంచి అభివృద్ధి వైపు వెళ్దాం.
కరెక్ట్ కరెక్ట్, ఏ తీరాలి
వేయండి ఖచ్చితంగా.
తప్పకుండా మేడం, తప్పకుండా.
ధన్యవాదాలు.
24th వార్డుని భారీ మెజారిటీ ఇచ్చి మన సత్తా ఏందో, తెలంగాణ కేసీఆర్ సత్తా ఏందో చూపించుకుందాం.
పర్లేదు. అవునా,
జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్
ప్రతి ఎక్కడ మేము క్యాన్వర్సింగ్ పోయినా కూడా మా కారు గుర్తుకేస్తామని
అట్లని కాదన్నా, ఇంకొకటి
అవును.
ప్రజలంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మన బీద వాళ్ళందరికీ కూడా కేసీఆర్ సారు ప్రతి ఒక్కటి అందించాడు.
అందించండి.
అది పథకాల గురించి కూడా ఆలోచించాలన్నా.
అవును.
మనం 3 నెలల పాప ప్రెగ్నెంట్ చాలా ఏంటంటే ఇంటికి వచ్చి ఇడిచే
అవును. అవును.
ఇంటికి వచ్చి ఇడిచిపోయాడు.
వరకు కూడా పథకాలన్నీ కంటిన్యూయేషన్ ఉంటాయి మనకు. ఇప్పుడు మాత్రం ఏమి అందుతలేవు, రైతు బంధు కూడా అందుతలేదు.
అవును.
సో మీరు అవన్నీ ఆలోచించి మళ్ళీ కేసీఆర్ని తీసుకురావాలి అందరం,
ఏవి అందుతలే, అన్నీ ఆగిపోయినాయి.
తీసుకురావాలి.
అంతే.
అప్పుడేమో పిల్లలు ఉన్నా
ఇవన్నీ పథకాలు వస్తాయి మనకు,
అది
లేకున్నా ఒక వృద్ధురాలు
అవన్నీ వస్తాయి.
ఇప్పుడు మీరు అడగాలన్నా టకాటకా 4,000 పడతాయన్నా.
బతికేది. ఇప్పుడు కష్టమవుతుంది. ఆమె ఒక్కతే ఉన్న తెలంగాణ జై కేసీఆర్, జై
కారు గుర్తుకే,
రోహిత్ అన్న నాయకత్వం
మీ ఓటు
కారు గుర్తుకే.
వర్ధిల్లాలి.
రోహిత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
కారు గుర్తుకే మీ ఓటు. నమస్తే. ఈ వార్డు 24 వార్డు నుంచి అభ్యర్థిగా నిల్చోవడం జరిగింది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నుంచి నాకు ఈ అవకాశం ఇచ్చిన కేసీఆర్ గారికి, రోహిత్ అన్న గారికి ధన్యవాదాలు. కాబట్టి ఈ ఏమంటారు, ఈ ప్రభుత్వాన్ని గెలిపిద్దాం. ఇంకా ముందు కూడా రాబోయేది ఈ ప్రభుత్వమే కాబట్టి మనం అన్నీ మంచి చేసుకుందాం. నాకు ఒకటి ఖచ్చితంగా కారు గుర్తుకు వేసి గెలిపియాలని కోరుకుంటున్నాను.
రోజు టిఆర్ఎస్ పార్టీ అంటేనే ఎక్కడ చూసినా కూడా టిఆర్ఎస్ పార్టీ బయటికి వచ్చింది, మళ్ళీ మా కేసీఆర్ పాలన వస్తుంది అని మహిళలు కానీ, యూత్ కానీ, పెద్దవాళ్ళు కానీ వాళ్ళకు పెన్షన్స్ ప్రతి ఒక్క స్కీమ్స్ నుంచి అసలు ఎవ్వరు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు ఎక్కడో ఉన్నా కూడా అందరూ కూడా సంతోషంగా ఉండేవాళ్ళు. ఈ 2.5 సంవత్సరాల నుంచి ఆ స్కీమ్స్ అన్ని ఆగిపోవడం నుంచి ప్రజలంతా కూడా సతమతమవుతున్నారు. కాబట్టి ఈ రోజు ఈ యొక్క తాండూరులో, తాండూరు మున్సిపాలిటీలో తప్పకుండా మన యొక్క గులాబీ జెండా ఎగరవేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా దాన్ని గమనించి ఈ 36 వార్డులలో కూడా టిఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి ఘన విజయాన్ని ఘన మెజార్టీతో మీరందరూ గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాము.
జై తెలంగాణ. తాండూరు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్సుమాంజలు. అలాగే నా వార్డు 24వ వార్డు ప్రజలందరికీ కూడా నమస్సుమాంజలు. ఈరోజు పెద్దలందరూ ఆశీర్వదించి నాకు ఈ అవకాశం ఇచ్చారు. సో ఈ అవకాశం మేరకు నేను ఈ వార్డు 24 వార్డుకి కోట్రికే నాగలక్ష్మి శ్రీకాంత్ అని నేను నిలబడుతున్నాను. ఖచ్చితంగా ఆ దేవుడు ఆశీర్వాదం, మీ ప్రజల ఆశీర్వాదంతో గెలుస్తాను ఖచ్చితంగా. అలాగే నేను ఈ 24 వార్డ్ క్యాన్వాసింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి గల్లీకి వెళ్ళి చూడడం జరిగింది. ఆ గల్లీలో ప్రతి గల్లీలో కూడా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా విడుదల వారీగా ఖచ్చితంగా నేను పరిష్కరిస్తాను. ఖచ్చితంగా మనం మంచి అభివృద్ధి తీసుకొని వచ్చి మంచి పదం వెనుక వెళ్తానని అందరి 24 ప్రజలందరికీ కూడా మాటిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై రోహిత్ అన్న గారికి.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.